కాంగ్రెస్ ప్రభుత్వం పేర్లు మార్చడం మానుకొని ప్రజల జీవితాలు మార్చే దిశగా ఆలోచనలు చేయాలని BRS ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్నారు. ఇచ్చిన హామీలను తప్పి కేవలం పది శాతం మాత్రమే అమలు చేస్తున్నారని ఆరోపించారు. రుణమాఫీ గురించి అడిగితే మాపై కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. దయచేసి రైతుల హామీలను అమలు చేసి వారి ఆత్మహత్యలను అడ్డుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
మేము అడిగేది ఒకటే, పేర్లు మార్చడం కాదు, నెంబర్లు మార్చడం కాదు, ప్రజల యొక్క బతుకులు మార్చండి. ఏదైతే పంటల బీమా పథకం సరిగ్గా లేదు, ఇంతకుముందున్న ప్రభుత్వం పట్టించుకోలేదు, మేమైతే తీసుకొస్తామని చెప్పేసి మొత్తం చెప్పిండ్రు. ఎవరు ఇంతవరకు పదిహేను నెలల నుంచి దానికి ఆలు లేదు, చూలు లేదు అధ్యక్ష. పంటల బీమా లేదు. ఆనాడు కౌలు రైతులకు చెప్పకుండానే, అవసరం వాళ్ళందరికీ ఇవ్వాల్సిన అవసరం లేకుండానే అందరికీ ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చిండ్రు. మీరు కౌలు రైతులకు ఇచ్చిన ఇస్తామని చెప్పారు. మీ హామీ ఇచ్చి ఇంతవరకు ఇవ్వట్లే. హామీ ఇవ్వకుండా ఆ రోజు నా గత ప్రభుత్వం ఇచ్చింది. కాబట్టి మీరు ఏదైతే రైతు భరోసా ఇస్తామంటున్నారో అది మీరు చెప్పిన విధంగా కౌలు రైతులకు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతున్నాం. ఇక రుణమాఫీ గురించి మేము మాట్లాడితే రోజు మా మీద తిట్ల పురాణం ఎత్తుకుంటున్నారు అధ్యక్ష. మీరు దయచేసి శాంతంగా ఆలోచించండి. ఇవాటి కూడా యాభై శాతం కంటే తక్కువనే ఇవాళ రుణమాఫీ అయింది కాబట్టి మీరు ఇవాళ మొత్తం కూడా రైతులందరూ ప్రతిరోజు తిరుగుతున్నారు కాబట్టి మిగతా రైతులందరూ కూడా మీరు హామీ ఇచ్చినట్టుగా రుణమాఫీ ఇవ్వాలని చెప్పేసి మీ ద్వారా కోరుతున్నాం అధ్యక్ష.